హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఆదివారం కదా, ఆదివారం అంటే నాన్ వెజ్ ఖచ్చితంగా ఉండాలి కదా. మా నాన్నగారు అయితే ఈరోజు చేపలు తీసుకొచ్చారండి. ఆ చేపల్లో వంకాయ వేసి వండుదామని చట్నీ వంకాయలు ఉన్నాయి రెండు, అవైతే కోయడానికి వెళ్ళానని చూశారు కదా, ఇవేనండి వంకాయలు. ఇంటి దగ్గర మందు వేయకుండా పెంచిన వంగ చెట్టు అండి ఇది. దానికి ఈ రెండు కాయలు ఫస్ట్ కాయలండి ఇవి. వీటితో అయితే చేపల కూర వండుతానండి ఇప్పుడు. చేపలు ముక్కలు తీసుకొచ్చారండి నాన్న. ఇవి 2 కేజీలు ఉంటాయి అనుకుంటా. 2 కేజీలు అండి. 2 కేజీలు అయితే తెచ్చారు. వీటిని శుభ్రంగా కడిగేసుకుని అప్పుడైతే కూర వండుకుంటాం స్టార్ట్ చేద్దామండి. ఇవి కట్ చేసిన ముక్కలే కదండి, ఎక్కువ టైం అయితే పట్టదు, తొందరగానే అయిపోతాయి. అదే మనకి చేప తీసుకొస్తే కనుక కొంచెం లేట్ అవుతుంది, కట్ చేయాలి కొయ్యాలి కదా, లేట్ అవుతుంది. ఇలా ముక్కలు అయితే ఈజీగానే అయిపోద్దండి కడుక్కోవడం. ఇలాగా పులుసు ఉంటుందండి వీటికి పులుసు. ఆ పులుసుని ఇలా రాయి మీద వేసి పామేసుకుంటే శుభ్రంగా వచ్చేస్తే తర్వాత 4-5 సార్లు నీళ్ళు వచ్చి మంచినీళ్ళు వచ్చే వరకు అయితే కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత నీళ్ళు బాగా వాట్ చేసుకుని అయితే అందులో ఉప్పు, కల్లుప్పు అండి, మేము కల్లుప్పు ఎక్కువ వాడతామని తెలుసు కదా మీకు. అలాగే కారం, పసుపు అండి. ఈ మూడు వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని కొంచెం సేపు నాననివ్వాలండి. దీన్ని మూత పెట్టుకొని నాననిస్తే ఉప్పు, కారం, పసుపు అది ముక్కలు బాగా పడుతుందండి. తర్వాత గంట నానిన తర్వాత గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుని అందులో కొద్దిగా నూనె పోసుకొని అది కాగిన తర్వాత 3 బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. బిర్యానీ ఆకులు కొంచెం ఫ్రై అయినాక అప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అండి. మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టు అందులో వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలన్నీ కట్ చేయలేదు, ఇరిచేస్తున్నానండి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ పచ్చిమిరపకాయలు కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అందులోని కారం వేసుకోవాలండి. కారం చేప ముక్కలు వేసాను కదా, దానికి సరిపడగా చూసుకుని వేసుకోవాలండి. నాన్ వెజ్లో మనకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది కదా. అలాగే కళ్ళుప్పు కూడా వేసుకుని ఇంకా అందులో జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఈ 4 కలిపిన పేస్ట్ అయితే వేసేసుకొని కొంచెం సేపు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చేప ముక్కలు తీసుకుని ఈ చేప ముక్కల్ని వేసేసుకోవాలండి ఉల్లిపాయ పేస్ట్లో. ఇందులోని ఒకదాని మీద ఒకటి వేయకూడదండి చేప ముక్కలు ఎప్పుడైనాను. వరుసగా పేర్చినట్టు వేసుకుంటే ఒకదాని మీద ఒకటి లేకుండా విడిపోకుండా ఉంటాయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో చింతపండు పులుసు అండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దాన్ని నానబెట్టుకుని ఇలాగా పులుసు పిండుకొని పోసుకోవాలండి. ఇలా పులుసు పోసిన తర్వాత ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా ఇలాగ మనం చేప ముక్కలు వేసిన తర్వాత గట్టి అయితే పెట్టకూడదండి చేపల కూరలో. దాన్ని బాగా తిప్పుకొని తర్వాత మూత పెట్టుకొని అది ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపల మనం వంకాయలు అయితే కట్ చేసుకుందామండి.
చేపల కూరలో వంకాయలు వేద్దామని అనుకున్నాం కదండి, అందుకని వంకాయలు ఇలాగ పొడవుగా కట్ చేయాలండి. ఇలాగ వంకాయలు కట్ చేసుకుని కూరలో అయితే చేపల కూరలో అయితే వేసేసుకుందాము. ఇలా వంకాయ ముక్కలు వేసేసుకుని అయితే ఒకసారి ఇలా క్లాత్తో ఒకసారి తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దీంట్లోకి జీలకర్ర వేయించుకోవాలండి. చేపల కూరలో జీలకర్ర ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మన చేపల కూర ఎలాగుందో ఒకసారి అయితే చూసేద్దామండి. చూసారు కదండి, మన చేపల కూర చక్కగా ఉడికిపోతుందండి. ఇలా ఉడుకుతుంది కదా, మళ్ళీ క్లాత్ తోటి ఒకసారి పట్టుకుని బాగా కుదుపుకోవాలండి. ఇలా కుదుపుకుంటూ ఉంటుంటే పైకి కిందకి వస్తుంది కదా, అప్పుడు బాగా ఉడుకుద్దండి. ఇలా మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి ఇలా మూత తీసుకున్న తర్వాత కదిపేసుకుని ఇందులో ఫ్రై చేసుకున్న జీలకర్ర పొడి ఉంది కదండి, ఈ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఒక్కసారి అయితే తిప్పుకోవాలండి. తిప్పేసుకుని 2 నిమిషాలు ఉడికిస్తే మన చేపల కూర అయితే రెడీ అయిపోద్దండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు చూసుకుని సరిపోకపోతే మళ్ళీ ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టేసుకుని ఉడికించుకొని ఒకసారి మూత తీసి మళ్ళీ చూసి ఉడికిపోయింది కదండి, ఇంకా మనం అయితే దింపేసుకోవచ్చండి. కొత్తిమీర వేసుకొని దింపేసుకోవచ్చు. మన యమ్మీ యమ్మీ చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. కొత్తిమీర వేసుకున్నాక ఈ జీలకర్ర ఫ్రై చేసి చేసాం కదా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడైతే తినే టైం వచ్చిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకొని అందులో చేపల కూర వేసుకుని తింటుంటే ఆ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చూసారు కదా అన్నం ఎలా పొగలొస్తుందో. ఇలా అన్నం పెట్టుకుని మన వేడి వేడి చేపల కూర అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ముక్క అయితే ఎక్కడా విడిపోలేదండి. చూసారు కదా ఎంత బాగుందో, ముక్క విడిపోకుండా చక్కగా ఉడికిందండి. మన యమ్మీ యమ్మీ చేపల కూర చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇక దీన్ని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి మీకు కూడా. ఇది కొంచెం కాలుతుందండి, కాలుతుంటే ఊదుకొని అయితే తింటున్నాను నేను. చూసారు కదా. ఇప్పుడు ఇందులో ముద్దలో వంకాయ ముక్క పెట్టుకుని తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి.
నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మీరు తప్పకుండా చేపల కూర ఎలా అయితే ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాళ వీడియో. Bye bye.